Hello Y T family, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను ఒక మంచి కలెక్షన్తో నేను మీ ముందుకు వచ్చేసాను. అదేంటో ఈ మినీ వ్లాగ్లో చూసేయండి. ముందుగా ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్గా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. సో నెక్స్ట్ మనము వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ లేస్ వచ్చి మొత్తం కూడా టిక్కీ వర్క్తో వచ్చింది, చాలా బాగుంది. సో కొంచెం copper colour and gold colour మిక్సింగ్లో ఉంది ఈ లేస్ అయితే. నేను నా దగ్గర ఉండే ఒక స్పేస్ సిల్క్ కోసం అనేసి ఈ లేస్ అయితే తీసుకున్నాను. చాలా సైజు కూడా మనకి మీడియంగా ఉంది, హెవీగా లేదు లేస్ యొక్క సైజ్ అయితే. సో నేను ఈ లేస్ అయితే నేను మీషోలో నుంచి అయితే పర్చేస్ చేశాను. నాకు వన్ ఫిఫ్టీ రూపీస్కి నైన్ మీటర్స్ అలా వచ్చిందండి. చాలా బాగుంది క్వాలిటీ వైజ్ అయితే. నా దగ్గర అయితే కనకాంబరం కలర్ అంటారు కదా, సో ఆ కలర్ శారీ, స్పేస్ సిల్క్ శారీకి నేను ఈ విధంగా copper with gold colour mixing అయిన లేస్ అయితే తీసుకున్నాను. వన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే నాకు వచ్చింది ఇది. చాలా బాగుంది, చాలా ఎలిగెంట్గా ఉంది. సో నేను ఈ లేస్ పెట్టి దీన్ని ఒక మంచి అవుట్ఫిట్ అయితే రెడీ చేద్దాం అనుకుంటున్నాను. ఇది పార్ట్ వన్ కింద తీసుకోండి ఈ వీడియోనైతే. నెక్స్ట్ నేను పార్ట్ టూలో వచ్చేసి నేను ఈ లేస్ ఉపయోగించి నేను అవుట్ఫిట్ని ఎలా ఏ విధంగా డిజైన్ చేయించాను, డిజైన్ చేయించిన తర్వాత ఐడియాస్ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. సింపుల్గానే లో బడ్జెట్లోనే మనకి అయిపోతుంది, అంతేనండి ఇదైతే మాత్రము. నెక్స్ట్ వచ్చేసి నేను ఒక చిన్న సిల్వర్ ఐటమ్ అయితే తీసుకున్నాను కొంచెం సేవింగ్ మనీతో. సో ఆ ఐటమ్ ఏంటో మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను, వెయిట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. సో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్గా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. నచ్చితే ఛానల్ని ఫాలో అవ్వండి. సో నేను తీసుకున్న ఈ సిల్వర్ ఐటమ్స్ ఏంటంటే, సో తాబేలు అంటారు కదా, సో తాబేలు ఇంట్లో ఉంటే చాలా మంచిది చాలా మంచిది అంటారు. సో నేను ఒక ఫైవ్ అండ్ హాఫ్ గ్రామ్స్లో ఒక చిన్న తాబేలు వరకు తీసుకున్నాను పూజా మందిరంలోకి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ధూప్ స్టిక్ అండి. సో ఇది కూడా నాకు పది గ్రాముల అంటే పదిన్నర గ్రాముల ఉంది. సో ధూప్ స్టిక్ అంటే అగరబత్తీలు మనము దేవుడి దగ్గర పెడతాం కదా, సో అగరబత్తీలు పెట్టడానికి సిల్వర్ స్టాండ్ ఇది. సో ఇది కూడా నేను పదిన్నర గ్రాములు అలా వచ్చేసింది నాకు. అన్నీ కూడా లైట్ వెయిట్లోనే తీసుకున్నాను. సో నా సిల్వర్ కలెక్షన్ కూడా నేను ఆల్మోస్ట్ నేను క్లీనింగ్ రూపంలో కానీ లేదా ఒక చిన్న షార్ట్స్ రూపంలో కానీ నేను పోస్ట్ చేశాను. సో నేను తీసుకున్న ఈ రెండు సిల్వర్ ఐటమ్స్ కూడా నేను వెయిట్తో సహా నేను ఈ వీడియోలో మీకు మెన్షన్ చేస్తున్నాను.
నెక్స్ట్ వచ్చేసి నేను అదే షాప్లో కొన్ని gold ఇయర్ రింగ్స్ అయితే చూశాను. ఇది వచ్చేసి చాంద్బాలి ఇయర్ రింగ్స్, చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి అయితే. సో నెక్స్ట్ వచ్చేసి బుట్టలు. ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉండేది ఏంటంటే మనకి gold బుట్టలే కదండి. సో ఇది దగ్గర దగ్గర పన్నెండు గ్రాముల ఎయిట్ ట్వంటీ ఉంది, అంటే దగ్గర దగ్గర పదమూడు గ్రాములు అలా ఉంటుంది. సో ఈ బుట్టలు అయితే కొంచెం నక్షి మోడల్లో ఫినిషింగ్ అయితే ఉంది మనకు, యాంటిక్ ఫినిషింగ్. సో లైట్గా ఉంది, అయితే లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. అసలు మనకి పెట్టుకుంటే అంత నిండుగా వస్తుంది ఫేస్ కల కానీ బాగుంది. సో నేను ఒకసారి ట్రై చేసి చూశాను. సో చాలా బాగుంది, నచ్చాయి కూడా చాలా బాగా. సో కానీ తీసుకోలేదు, కానీ కానీ లిస్ట్లో అయితే ఇవి ఎప్పుడైనా ఫ్యూచర్లో ఇలాంటివి తీసుకుంటే స్టాండర్డ్గా మనకి చాలా రోజుల వరకు ఉండిపోతాయి అలానే. సో చాందబాలి ఇయర్ రింగ్స్ కూడా నేను ఎయిట్ గ్రామ్స్ అవి దగ్గర దగ్గర seven seven and half above ఉన్నాయి. సో ఇవి కూడా చాలా బాగున్నాయి లుక్ వైజ్ అయితే. నెక్స్ట్ వచ్చేసి బ్రేస్లైట్ నాలుగు గ్రాముల వన్ ఫార్టీ మిల్లీస్, అంటే ఫోర్ గ్రామ్స్ నుంచి కూడా మనకి బ్రేస్లైట్స్ అయితే లేట్ ఉమెన్స్వి ఉన్నాయి. కలెక్షన్ అయితే చాలా బాగుందండి, చాలా ఆసంగా ఉన్నాయి. ఫోర్ గ్రామ్స్ నుంచి మనకు బ్రేస్లెట్స్ అంటే సో డైలీ వేర్ ఉమెన్స్కి అయితే బ్రేస్లెట్స్ గర్ల్స్ కానీ కాలేజ్ గర్ల్స్ కానీ వీళ్ళు మంచిగా క్యారీ చేయొచ్చు, చాలా బాగుంటాయి. ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది కదా, సో చాలా వరకు కాలేజ్ అమ్మాయిలు కానీ లేదా అన్మ్యారీడ్ పీపుల్స్ కానీ మ్యారీడ్ పీపుల్స్ కానీ ఎవరైనా కూడా క్యారీ చేస్తున్నారు కదా. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న ఇదైతే మాత్రం four grams maybe four grams అలా ఉంది. చాలా సింపుల్గా చాలా బాగుందండి. సో కలెక్షన్ అయితే ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి నేను క్లాతింగ్ కలెక్షన్స్కి వెళ్ళాను. సో ఇక్కడ స్పేస్ సిల్క్, ఇప్పుడైతే లావెండర్ మంచిగా ట్రెండ్ నడుస్తుంది కదా. సో లావెండర్ స్పేస్ సిల్క్లోకి సెల్ఫ్ కలర్లోనే ఈ విధంగా కట్ బీడ్స్తో వచ్చిన ఒక బ్లౌజ్ సెట్ కూడా చూశానండి, చాలా బాగుంది. అంతేనండి ఈ వీడియో. పార్ట్ టూ వీడియోలో నెక్స్ట్ చూపిస్తాను అందరికీ. నెక్స్ట్ వచ్చేసి నేను పార్ట్ టూ వీడియోలో నేను ఈ stitching blouse stitching video, so నేను ఏ మోడల్ స్టిచ్ చేశాను అనేది కూడా మీకు పూర్తిగా కూడా నేను చూపిస్తాను పార్ట్ టూలో అయితే. ఇది పార్ట్ వన్ కింద నేను కన్వర్ట్ చేస్తున్నాను. అంతేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching అండి. బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.